ఒక బండిపై ఎన్ని చలాన్లు ఉన్నాయి అనేది బండి ఏమైనా ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించిందా లేదా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు, ఒక బండి over speed, signal jump, helmet లేకుండా ప్రయాణించడం లేదా ఇతర ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించినట్లయితే దానిపై చలాన్లు నమోదు చేయబడతాయి. ఒకే బండిపై అనేక చలాన్లు ఉండవచ్చు. ఒక్కోసారి వందల సంఖ్యలో కూడా ఉండవచ్చు. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన స్కూటీపై 233 పెండింగ్ చలాన్లతో దొరికాడు. అలాగే మరొక సందర్భంలో ఒక స్కూటీపై 3.2 లక్షల విలువైన 320 చలాన్లు ఉన్నట్లు కనుగొనబడింది. ఈ సందర్భాల్లో బండి యజమానులు ఆ చలాన్లను చెల్లించవలసి ఉంటుంది. కాబట్టి ఎన్ని చలాన్లు ఉన్నాయి అనేది బండి యొక్క ట్రాఫిక్ ఉల్లంఘనల చరిత్రపై ఆధారపడి ఉంటుంది. ఒక్క బైక్ పై 233 పెండింగ్ చలాన్లు, కంగుతిన్న ట్రాఫిక్ సిఐ. ఆ బండి అమ్మినా అన్ని డబ్బులు రావు. వరంగల్లో ఒక స్కూటీకి ఏకంగా 233 పెండింగ్ చలాన్లు ఉన్నట్లు గుర్తించారు ట్రాఫిక్ పోలీసులు. మొత్తం 45,350 జరిమానా విధించారు. కాజీపేటలో ట్రాఫిక్ సిఐ వెంకన్న ఆ వాహనాన్ని తనిఖీ చేయగా ఈ విషయం తెలిసింది. స్కూటీ యజమాని అస్లాంగా చెబుతుండగా అతడు ఓనర్ పేరు మాత్రం రికార్డుల్లో వేణుగోపాల్ యాదవ్ గా ఉంది. ఎక్కువ చలాన్లు హెల్మెట్ లేకుండా నడిపినందుకే ఉన్నాయి. ఈ టూ వీలర్ కరీంనగర్, హైదరాబాద్, వరంగల్లో తిరిగినట్లు తెలిసింది. స్కూటీ విలువ 20,000 కూడా లేకపోగా ఫైన్ మాత్రం 45,350 రూపాయలు ఉంది. సాధారణంగా టూ వీలర్ వాహనంపై బయటకు వెళ్లాలంటే వాహనదారులకు ట్రాఫిక్ పోలీసులు వారి నియమాలు గుర్తొస్తాయి. RC, insurance, driving licence, pollution certificate, helmet వంటి నిబంధనలు పాటించకపోతే చలాన్లు తప్పవని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకటి రెండు చలాన్లు ఉన్న రోడ్డుపై వెళ్లాలంటే భయపడి జాగ్రత్తగానే ఉంటారు. కానీ వరంగల్లో ఒక యువకుడు ట్రాఫిక్ పోలీసుల్ని ఆశ్చర్యపరిచాడు. అతను నడుపుతూ స్కూటీపై ఏకంగా 233 పెండింగ్ చలాన్లు, 45,350 రూపాయలు జరిమానా ఉండటం చూసి ట్రాఫిక్ పోలీసులు కంగుతిన్నారు. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన కాజీపేటలో జరిగింది. ట్రాఫిక్ సిఐ వెంకన్న వాహన తనిఖీ చేస్తుండగా ఒక స్కూటీని ఆపి తనిఖీ చేశారు. ఆ స్కూటీపై ఉన్న చలాన్ల సంఖ్య చూసి ఆయన షాక్ గురయ్యారు. 2016 నుంచి ఈ స్కూటీపై మొత్తం 233 ట్రాఫిక్ ఉల్లంఘనకు సంబంధించిన చలాన్లు పెండింగ్ లో ఉన్నట్లు గుర్తించారు. వీటి మొత్తం జరిమానా 45,350 రూపాయలు కాగా, సాధారణంగా ఇంత పెద్ద మొత్తంలో జరిమానాలు ఉన్న వాహనాలు త్వరగా పట్టుబడతాయి. కానీ అస్లాం చాకచక్యం పోలీసులను నివ్వెరపరిచింది.
ఈ 233 చలాన్లలో ఎక్కువ భాగం హెల్మెట్ లేకుండా వాహనం నడిపిన నమోదయ్యాయి. ఈ టూ వీలర్ ఎక్కువగా కరీంనగర్, హైదరాబాద్, వరంగల్లో తిరిగినట్లు పెండింగ్ చలాన్ల రికార్డు ద్వారా తెలుస్తుంది. పోలీసులు అతని స్కూటీని సీజ్ చేసి పెండింగ్ జరిమానాలను వసూలు చేసే పనిలో పడ్డారు. ఈ కేసులో మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, గతేడాది కరీంనగర్కు చెందిన ఒక వ్యక్తి తాను వాహనం కొన్నట్లు తెలిపారు. దీనిపై అన్ని చలాన్లు ఉన్నట్లు తనకు తెలియదని పోలీసులకు చెప్పాడు. అయితే ఈ స్కూటీకి ఉన్న మరో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, దాని విలువ సుమారు 20,000 కూడా ఉండదు. కానీ దానిపై ఉన్న జరిమానా మాత్రం 40,350 రూపాయలు.
వెహికల్ చెకింగ్లో భాగంగానే పాత చలాన్లు రియలైజేషన్ చేపించే సందర్భంలో మాకు ఈరోజు కలెక్టర్ రెసిడెన్స్ దగ్గర ఒక వెహికల్ యాక్టివా ఇది AP 12 G 8379 vehicle దొరికింది. ఇతన్ని వెహికల్ గురించి చెక్ చేయగా ఇతనికి ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు, ప్లస్ హెల్మెట్ అవి లేవు. ఇవన్నీ చూసి మేము చెక్ చేసి ఒకసారి చెక్ చేయగా ఇతనికి మొత్తం 232 ఫైన్లు పెండింగ్ ఉన్నాయి. మోస్ట్ ఫ్రమ్ కరీంనగర్ నుంచి పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ కరీంనగర్లో చాలా ఫైన్లు పడ్డాయి. కరీంనగర్ నుంచి పెండింగ్ కనబడుతుంది. మరియు ఈ మొత్తం అమౌంట్ కూడా వచ్చేసి 45,320 రూపాయల అమౌంట్ పెండింగ్గా ఈ బండి మీద ఉంది. సో దీన్ని దాంతో కట్టడం కోసం కానీ లేదంటే టెంపరీగా వెహికల్ అయితే డిటైన్ చేయడం జరిగింది.
అంటే స్కూటీ విలువ కంటే జరిమానా రెట్టింపుకు పైగా ఉంది. చలాన్లు చెల్లించడానికి తన దగ్గర అంత డబ్బు లేదని కూడా అస్లం ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన వరంగల్ నగరంలో ట్రాఫిక్ నిబంధనల అమలు, వాహనదారుల నిర్లక్ష్యంపై అనేక ప్రశ్నలను లేవనెత్తిస్తుంది. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించడం కేవలం చిన్న తప్పిదాలు కావని, అవి తీవ్రమైన ప్రమాదాలకు దారితీస్తాయని, ప్రజల ప్రాణాలకు ముప్పు కలిగిస్తాయని పోలీసులు నిరంతరం హెచ్చరిస్తూ ఉంటారు. ఈ సంఘటన స్థానిక వార్తల్లో ప్రముఖంగా నిలిచి వాహనదారులకు ఒక హెచ్చరికగా మారింది. బెంగళూరు ట్రాఫిక్ చలాన్: స్కూటీపై 3.20 లక్షల ఫైన్, వాహనం తీసుకోమన్న ఓనర్, పోలీసుల ట్విస్ట్. అదే కేవలం స్కూటీనే, కానీ దానిపై ఉన్న పెండింగ్ చలాన్లు చూస్తే నోరెళ్ల పెట్టాల్సిందే. ఎందుకంటే ఆ స్కూటీ ధర కంటే దానిపై ఉన్న చలాన్ల మొత్తం చాలా ఎక్కువ. ఒక్క స్కూటీపై ఏకంగా 320 చలాన్లు ఉన్నాయి. వాటి విలువ అక్షరాల 3.2 లక్షలు. దీంతో ఆ బండిపై భారీగా చలాన్లు పెరిగిపోవడంతో పోలీసుల కంట్లో పడింది. దాంతో ఆ చలాన్లు కట్టాలని స్కూటర్ ఓనర్కి చెప్పారు. అన్ని డబ్బులు తాను కట్టలేనని, బదులుగా తన స్కూటీని తీసుకెళ్లాలని పోలీసులకు ఆ ఓనర్ చెప్పాడు. దీంతో పోలీసులు అతనికి షాక్ ఇచ్చారు. ఆ షాక్ వివరాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ట్రాఫిక్ చలాన్లు అంటే చాలా మందికి భయం.
ఎక్కడ రోడ్డెక్కితే ట్రాఫిక్ పోలీసులు ఫోటో కొట్టి ఫైన్ వేస్తారని భయపడుతూ ఉంటారు. రోడ్లపై వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి పోలీసులు ఫైన్లు విధిస్తూ ఉంటారు. అయితే కొందరు వాహనదారులు ఎప్పటికప్పుడు పెండింగ్ చలాన్లను చెల్లిస్తే, మరికొందరు మాత్రం వాటిని కట్టకుండా పేరుకుపోయేలా చేస్తారు. కానీ ఓ వ్యక్తి మాత్రం ఏకంగా తన స్కూటీపై 320 చలాన్లు పడేసుకున్నాడు. ఈ సంఘటన కర్ణాటకలో జరిగింది. బెంగళూరుకు చెందిన ఓ స్కూటీపై వందలాది చలాన్లు పడటంతో ఇప్పుడు ఆ విషయం తెగ వైరల్ అయింది. చలాన్లు కట్టమని పోలీసులు వెళ్తే అంత డబ్బు కట్టే స్తోమత తన దగ్గర లేదని, బండి తీసుకెళ్లండి ఆ యజమాని చెప్పడం గమనార్హం. అయితే బండి విలువ కంటే చలాన్ల మొత్తం ఎక్కువగా ఉండటంతో పోలీసులు అతనికి ట్విస్ట్ ఇచ్చారు. బండి అవసరం లేదు, కానీ మొత్తం డబ్బులే కట్టాలని సూచించారు. బెంగళూరులోని సుధామా నగర్కు చెందిన వెంకటరామన్కు చెందిన బండిపై ఇన్ని చలాన్లు ఉన్నాయి. KA 05 KF 7969 number కలిగిన హోండా యాక్టివా స్కూటీపై 320 చలాన్లు పడ్డాయి. ఈ మొత్తం చలాన్లకు జరిమానాగా వెంకట్రామన్ స్కూటీపై బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు ఏకంగా 3.20 లక్షల ఫైన్ విధించారు. అది చూసి వెంకట్రామన్ షాక్ అయ్యాడు. హెల్మెట్ లేకుండా బండి నడపడం, సిగ్నల్ను పట్టించుకోకుండా దూసుకెళ్లటం, రాంగ్ రూట్లో బండిని నడపడం, వన్ వేలో ప్రయాణించడం, సెల్ ఫోన్ మాట్లాడుతూ ట్రాఫిక్ పోలీసుల కెమెరాకు వందల సార్లు చిక్కడంతో ఇలా భారీగా చలాన్లు వడ్డించినట్టు పోలీసులు వెల్లడించారు. అలాంటి సంఘటనే ఆర్టీ నగర్ ప్రాంతంలోని గంగానగర్లో వెలుగు చూసింది. ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించినందుకు స్కూటీపై గతేడాది డిసెంబర్ 3.22 లక్షల. ఇక ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో తెగ ట్రోల్స్ చేస్తున్నారు. ట్రాఫిక్ పోలీసుల కంట పడ్డవే ఇన్ని ఉంటే వారికి తెలియకుండా ఇంకెన్ని ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడ్డాడని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవించాలనేదే మా సంకల్పం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ 69. స్వస్తి.